లోక్‌సభ ఎన్నికల తర్వాత బంగ్లాదేశ్ ప్రధాని sheik hasina భారత్లో పర్యటించనున్నారు. ఈ ఏడాది చివర్లో భారతదేశంలో సార్వత్రిక ఎన్నికలు ముగిసిన తర్వాత బంగ్లాదేశ్ ప్రధాని sheik hasina భారత్కు రానున్నారు. ఈ విషయాన్ని ఆ దేశ విదేశాంగ మంత్రి హసన్ మహమ్మద్ మీడియాతో ధృవీకరించారు. జనవరి 7న జరిగిన జాతీయ ఎన్నికలలో ఆమె విజయం సాధించిన తర్వాత ఆమె అధికారికంగా భారత్ను పర్యటించడం ఇదే మొదటిసారి. ఈ పర్యటన ఇరు దేశాల మధ్య ద్వైపాక్షిక సంబంధాలను బలోపేతం చేస్తుంది. వాణిజ్యం, భద్రత మరియు ప్రాంతీయ సహకారంతో సహా వివిధ రంగాలలో సంవత్సరాలుగా రెండు దేశాల మధ్య గల సన్నిహిత దౌత్య సంబంధాలు మరింత బలపడనున్నాయి.
I'm an icon, man. Damn, my girl about a 10. I should fuck her in a Benz. Niggas say they run my.